మీరు ఎన్నిసార్లు నన్ను ఫోకస్ చేస్తారో అంతకంటే డబుల్ ఫోర్స్తో పైకి లేస్తారు అది మాత్రం గ్యారంటీ ఈరోజు మీరు నాకు అవకాశం ఇచ్చినారు నీ పేపర్ గురించి నా మాట్లాడే అవకాశం మీరు నాకు ఇచ్చినారు నాకు లేదు నువ్వు తప్పుడు రాత్రి రాసినప్పుడల్లా బయటకు వస్తాను మాట్లాడతాను డెఫినెట్గా నీదొక ఫేక్ పార్ట్ ఫేక్ పేపర్ ఫేక్ మీడియా ఈరోజు రాలేకపోయినావే నువ్వు సాక్షి పేపర్వి రా ఇంత స్టోరీ బోర్డ్ వేసుకొని ఇంత హల్చల్ చేసినావు కదా నీ పేపర్ సేల్స్ పెంచుకోవడానికి నీ మీడియాలో సర్క్యులేషన్ పెంచుకోవడానికి ఇప్పుడు ఎందుకు రాలేకపోయినా నీ మైక్ ఇక్కడ ఎందుకు లేదు అంటే నువ్వు తప్పు చేసినావు నువ్వు భయపడ్డావు వీడికి వస్తే నువ్వు చేసింది ఫాల్స్ స్టోరీ బోర్డ్ అని నువ్వు ఒప్పుకున్నట్టు అవుతుందని చెప్పేసి నువ్వు ఈసారి నువ్వు రాసే ముందు మళ్ళీ వచ్చేదానికి ధైర్యం ఉంటే రా రైట్ అనుకో నువ్వు సార్లు నువ్వు ఫేక్ స్టోరీలు వేసినంత సార్లు నేను కూడా ప్రజల దగ్గరికి వెళ్తాను ప్రజలకు కూడా నేను చెప్తున్నాను ఒక సెంటు భూమి కడపలో నాకు నోటీస్కి వస్తే కబ్జా చేయడానికి ఎవరికి వదలం వాళ్ళు నా పార్టీ వాళ్ళైనా ఇంకో పార్టీ వాళ్ళైనా నాకేం పెద్దగా భయం లేదు ఏమీ లేదు నేను ప్రజలతో ఓట్లు వేయించుకున్నాను ప్రజలకు పనిచేస్తాను ఈరోజు చెప్తున్నాను నాకు గెలిచినప్పటి నుంచి కేసీ కనాల్ మీద ఆ పక్కన లేఅవుట్లేసేసి ఈ సాక్షికి సంబంధించిన సానుభూతి పనులు లేఅవుట్లు వేసుకొని కేసీ కెనాల్ మీద పర్మిషన్ లేకుండా కల్వట్లు కట్టుకొని ఆ యొక్క లేఅవుట్లకు రస్తాలు చేసుకున్నారు నేను ఫార్మల్గా ఒక లెటర్ రాసి దీని మీద సర్వే చేయమన్నాను ఇప్పుడు ఫార్మేస్ ఫార్మల్గా చెప్పను వెళ్తాను ఎవడౌడు లేఅవుట్లు వేసినాడు ఎవడోడు కేసీ కెనాల్ మీద కల్వట్టు కట్టినాడు ఎవడవుడు ఈ సాక్షి పేపర్కు ఈ పార్టీకి సంబంధించిన వ్యక్తులు అందరినీ బయటికి లాగుతాను నువ్వు ఫేక్ రాస్తే నేను నిజాలు బయటికి తీస్తాను గుర్తుపెట్టుకోండి అందరూ నీ పార్టీలో పనిచేసిన నాయకులు లెక్క గలీజ వ్యవహారాలు చేస్తారనుకుంటే అది నీ బుడ్డు పొరపాటు నేను కడప ప్రజలకు మాత్రం పనిచేస్తాను కుదిరితే నా శక్తి ఉంటే పది రూపాయలు కడప ప్రజల కోసం ఖర్చు పెడతాను దగ్గర నుంచి నాకు ఒక్కర్ అర్థం దయా దయా పైసా కూడా అక్కర్లేదు గుర్తుపెట్టుకోండి ఈరోజు ఎంతోమంది వస్తారు నా ఛాత కడిగి నేను సాయం చేస్తా ఉన్నాను ఎంతోమంది గ్రీవెన్స్కి వస్తారు ఒకసారి గ్రీవెన్స్కి ఏ రోజు వచ్చి కవ కవర్ చేసినావు నువ్వు ఇక్కడ ఏం జరుగుతున్నాయో సిగ్గుండాల మనిషికి నీ పేపర్ వాళ్ళు నువ్వు ఆర్థికంగా సాయం చేయకపోతే నా దగ్గరికి వస్తారు సీఎం రిలీఫ్ ఫండ్ కోసం